సార్, పైకి కనిపిస్తుంది, మాట్లాడుతోంది మొత్తం అంతా ఓవైసీ ఫాతిమా కాలేజ్ గురించి, మల్లారెడ్డి కాలేజ్ గురించి. మాట్లాడలేనటువంటివి కూడా చాలా ఉన్నాయని చెప్పి అంటున్నారు. పట్నం మహేందర్ రెడ్డి గెస్ట్ హౌస్ మాత్రమే కాకుండా ఇంకా ఎందరో పొలిటీషియన్స్ గెస్ట్ హౌసెస్ కబ్జాలు మొత్తం అంతా కూడా ఉన్నాయి అని చెప్పి వాళ్ళందరి వైపు కూడా వెళ్తారా?
నే ఇదే ఇదే ఇదంతా కూడా చెప్పేది అదే. ఎక్కడ ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి? పట్నం మహేందర్ రెడ్డి గారిది ఎక్కడుంది?
ఎఫ్టిఎల్ పరిధిలో,
ఎక్కడుంది మీరు చెప్పండి.
హిమాయత్ సాగర్ పరిధిలో.
హిమాయత్ సాగర్ అసలు ఆయన చూస్తే కనుక అది కొండ మీద ఉందన్నమాట. అసలు చూస్తే అది ఎఫ్టీఎల్లో ఉందని చెప్పారు.
ఓకే.
ఎఫ్టీఎల్లో ఆయనది అసలు లేదు, అది గుట్ట మీద ఉంది ఆయనది అనమాట. సో వేరే కొంతమంది ఉన్నది, అది కూడా ఏంటి ప్రిలిమినరీ నోటిఫికేషన్ ఇంకా అవ్వలేదు అసలు. దాన్ని మేము ఇప్పుడు వర్క్ చేస్తున్నాం. చెప్పాను కదా, ఈ డేటా వచ్చింది, ఇప్పుడు దాని మీద చేస్తాం నెక్స్ట్ ఇది అనమాట. ఈ నోటిఫై చేయడానికి ఇదంతా హైడ్రా రాగానే అయింది పద్నాలుగు పదిహేను నెలలు. దీని లోపల ఇప్పుడు ఈ ఇయర్లో మేమంతా మా పనే ఈ నోటిఫికేషన్ మీద పెట్టాం. దాదాపు నేను వారంలో ఆరు రోజుల్లో రెండు మూడు రోజులు ఖచ్చితంగా దీని మీద కూర్చుంటాను అనమాట. కూర్చొని ప్రతిరోజు మా టీమ్స్ తోటి మేము డిస్కస్ చేస్తూ, దీన్ని జిఐఎస్ టీం ఉంటారు, చాలామంది దీని మీద పనిచేసే టీం ఉన్నారు, ఎఫ్టీఎల్ నోటిఫికేషన్ మీదే వర్క్ చేస్తాం అనమాట. చేసి ఒక ఆరు నెలలు వన్ ఇయర్ లోపల మొత్తం ఈ వన్ ఇయర్లో నెక్స్ట్ సెకండ్ ఇయర్ ఆఫ్ హైడ్రాలో నోటిఫికేషన్స్ కంప్లీట్ చేయాలి. ఈ కంప్లీట్ చేసిన దాంట్లో బిగినింగ్ ఎక్కడ మొదలెట్టాము? కాస్ట్లీ ల్యాండ్స్ ఉన్నటువంటి ఏరియా లైక్ శేర్లింగంపల్లి, లేకపోతే గచ్చిబౌలి, నార్సింగి, ఈ బెల్ట్ మొదలెట్టాం. ఎందుకంటే చెరువుల మీద డిమాండ్ అంటే ఆక్రమించుకోవాలి, చెరువుల ల్యాండ్లు కొట్టేయాలనేది ఇక్కడే ఎక్కువ ఉంటుంది. సో ఎక్కడైతే ఎక్కువ ఛాన్సెస్ are vulnerability ఉందో, ఎక్కువ ఛాన్సెస్ ఆఫ్ కొట్టేయడానికి అవకాశం ఉందో అక్కడే మేము మొదలెడుతాం అనమాట. ఆ ప్రాంతాల నుంచి మొదలెడుతూ నోటిఫికేషన్స్ ఇచ్చుకుంటూ వస్తాం అనమాట. అలా అలా చేద్దామని కూడా మేము ప్లాన్ అనుకున్నాం. అంటే ముందు ఉన్నదాన్ని ఇప్పుడు సల్కం చెరువులో వచ్చిందా లేకపోతే ఇంకేదో ఇంకోదో చెరువులో ఇది కట్టారా అంటే అది ఆల్రెడీ కట్టేశారు, అది ఉన్నది. దానికన్నా ముఖ్యం ఉన్నదాన్ని కాపాడుకోవాలి. అసలు ఖాళీగా ఉన్న చెరువుని కాపాడుకోవాలి ఫస్ట్. దానికి అక్కడ ఆక్రమణలు అవుతున్నాయి, మట్టితో ఫిల్ చేసుకుంటున్నారు, అంత పూర్తి చేస్తున్నారు, అంత జరుగుతుంది. దాన్ని నోటిఫై చేసి ముందు అది కాపాడదాం. నెక్స్ట్ దీన్ని మనం నెక్స్ట్ రిట్రీవ్ చేయడం అనేది నెక్స్ట్ ఇవన్నీ ఇవన్నీ సౌత్ జోన్లో ఇవి ఉంటాయి, అది పెద్ద డిమాండ్ లేని ప్రాంతాలు అనమాట ఇవన్నీ అక్కడ యాక్చువల్. సో ఇవి కూడా తర్వాత నెక్స్ట్ స్టెప్ బై స్టెప్ వస్తాం. ఫస్ట్ ఉన్న వాటిని కాపాడుకోవటం first number one, next reclaim చేయటం, తీసుకొని వెనక్కి తీసుకురావటం అనేది సెకండ్ది, సెకండ్ స్టెప్ అదనమాట. సో దాంట్లో కూడా జరుగుతుంది, ఇవన్నీ ఒక ప్రాసెస్లో జరుగుతాయి. అన్నీ ఒకేసారి మాకేమి ఇరవై వేల చేతులు లేవు, ఒకేసారి దీని మీద లేవు కదండి. ఒకసారి ఒక్కొక్క స్టెప్లో పోవాల్సి వస్తుంది అనమాట. అది
సార్, మా భూమి కబ్జా అయింది, కాపాడండి. ఇదిగో ఆ వ్యక్తి ఈ నాలా కబ్జా చేశాడు, దాన్ని దయచేసి డెమాలిష్ చేయండి. ఇలా అందరూ వినతులతో ఇప్పుడు హైడ్రా దగ్గరికి వస్తున్నారు. నాకు తెలిసి అనఫీషియల్గా పదిహేను వేలకు పైగా ఫిర్యాదులు హైడ్రా వద్దకు ఉన్నాయి. సాధ్యమయ్యే పనేనా? అంటే ఎలాంటి రాజకీయ ఒత్తిళ్లకి లొంగకుండా
నే ఇప్పుడు మీకు ఇంకోటి విజయ్, మీకు నేను ఇది కూడా చెప్పాలనుకున్నాను.
సార్.
ఒకవేళ మీరు ఇందాక ఫస్ట్ ఒక క్వశ్చన్ అడిగారు, హైడ్రా అనేది ఒక వసూళ్ళ సంస్థగానో లేకపోతే ఇది దీన్ని వెనకాల బ్లాక్మెయిలింగ్ చేయడం కోసం లేకపోతే రాజకీయపరమైన ఇది ఉంటే కనుక ఇంత హైడ్రాకి ఇంత పరిచయ ఆదరణ ఉండదు.
ఉండదు.
ప్రజలు ఎందుకు వస్తున్నారు? ఇవన్నింటిని అతీతంగా చేస్తారనేటప్పుడే వస్తున్నారు. ఎందుకంటే అక్కడ చాలామంది కింద రూలింగ్ పార్టీ వాళ్ళు ఉన్నా కానీ కూడా నిర్దాక్షిణ్యం కూలగొడుతున్నాం అనమాట. వాళ్ళు అక్కడ అడ్డుపడ్డా కానీ పక్కన లాగేసి కూలగొడుతున్నాం అనమాట.
అందుకోసమే ప్రజలు ఇంత పెద్ద ఎత్తున వస్తున్నారు. మీరు ఒకసారి ప్రజావాణి చూస్తే కనుక అర్థమవుతుంది.
అన్డౌటెడ్లీ సార్, నేను ఒప్పుకుంటాను.
ప్రజావాణి చూస్తే ఇక్కడికి వచ్చేవాళ్ళు వచ్చే కంప్లైంట్స్ న్యాచురల్గా ఎవరైనా కానీ ఫస్ట్ రూలింగ్ పార్టీ వాడి దగ్గరికి వెళ్తాడు. ఎవడో నాకు తప్పు చేసిన వాడు ఎవడు ఉంటే రూలింగ్ పార్టీ వాడి దగ్గరికి పోతాడు. పోయి నా భూమిని కాపాడండి అని అంటాడు. కాపాడితే నీకు ఇంత నాకంత అని మాట్లాడతాడు. జనరల్గా జరిగేది అదే కదా. సో ఇన్నాళ్ళు జరుగుతూ వచ్చింది అదే.
అవును సార్, అవును.
ఇది కాదనుకొని ప్రభుత్వం ఈ హైడ్రాని తీసుకొచ్చింది అనమాట. తీసుకొచ్చినప్పుడు అది తప్పకుండా ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ ఇచ్చింది. ఇది చాలా సాహసోపేతమైన నిర్ణయం అని చెప్పి చెప్పి ఇచ్చింది అనమాట. వాళ్ళ ఆర్టికల్లో రాశారు, it's a very very you know historical decision, landmark decision ఇట్లాంటి క్రియేట్ చేయటం అనేది. ఎందుకంటే ఒక గవర్నమెంటు ఈ అన్నిటినీ కూడా ఏంటి ఈ భూ కబ్జాలు లేదా ఇటువంటి వాటి మీద కఠినంగా పోవటం అనేది సామాన్య నిర్ణయం కాదు. అది చాలా ఎంతో ఆలోచనతోటి ఎంతో కఠినంగా ముందు చూపుతోటి పోయినటువంటి తీసుకున్నటువంటి డెసిషన్ ఇది.